ఓ ఇంత భయంకరంగా ఉంది బ్లాక్ ఫిల్మ్, ఏం కనపట్లేదు ఏంటిది
బ్లాక్ ఏం కాదు సార్, మామూలు పగలు కూడా మామూలుగా కనపడుతుంది సార్.
అసలు? ఏ లోపల ఏ
ఈ వేసుకో మీకు ఎందుకు కనపడట్లేదు?
ఫ్రంట్ కూడా ఉంది ఇది,
ప్రింట్ లేదు, మామూలుగానే ఉంటుంది అది.
అసలు ఏం కనపడలేదు, లోపల ఎవరున్నారో కూడా కనపట్లేదు. మ్యాచ్ చూస్తున్నారా?
మ్యాచ్
ఏంటి మ్యాచ్ జరుగుతుందా?
మ్యాచ్
ఎవరెవరు జరుగుతుంది?
RCB RCB Rajasthan Royals.
ఏదమ్మా? Rajasthan Royals match చూసుకుంటా మీరు డ్రైవింగ్ చేసుకుంటా విజయవాడ పురవీధుల్లో మీరు బ్లాక్ ఫిల్మ్ వేసుకుని తిరుగుతున్నారు.
నేను సరుకు వేసుకెళ్తాను అదే మా బోరిక్
ఏం సరుకు? బండి పక్కన పెట్టండి. ఏం చేస్తారు మీరు?
Car towing,
Car towing.
మామూలు రికవరీ ట్రక్ ఉంటుంది కదా, కార్ టోయింగ్ ప్రైవేట్.
అందుకేనా ఏం పర్లేదు, ఏమైపోయినా పర్లేదు, రికవరీ వేసుకుని తీసుకుపోవచ్చు, బండికి ఏమైపోయినా పర్లేదు అనుకున్నారా?
అచ్చా అచ్చా,
బండికి ఏమైనా పర్లేదు, లోపల మీరు ఉంటారు కదా, మీకేమైనా పర్లేదు, ఎందుకంటే మీరు మీ కేర్లెస్నెస్ మీదే, మీ వల్ల బయట వాళ్ళకి ఏం కాకూడదు కదా.
అదే లేదు సార్,
మరి మీరు మ్యాచ్ చూస్తా మీరు డ్రైవింగ్ ఎలా చేస్తున్నారా?
లేదు సార్, నేను మాట్లాడుతుంటే వాడు చూస్తున్నాడు.
ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతున్నా మీరు ఇంకా స్టిల్ మ్యాచ్ చూస్తూ ఉన్నారు, పైగా మ్యాచ్ చూస్తున్నాం అని చెప్తున్నారు మీరు.
అట్లా
ఏ తమాషాగా ఉందా విజయవాడ అంటే మీకు?
లేదు
మరి ఏంటది అంత కేర్లెస్నెస్ ఏంటి? మీకు కావాలంటే ఇక్కడ ఆపుకుని చూడండి, మీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే. ఎవరిని మీరు రిస్క్లో పెడదామని మీరు మ్యాచ్లు చూసుకుంటా కార్ డ్రైవింగ్ చేస్తున్నారు మీరు?
లేదు
సారీ ఏంటండి, ఫ్యామిలీస్ వెళ్తారు, పిల్లలు వెళ్తారు, పేషెంట్లు వెళ్తారు, సీనియర్ సిటిజన్స్ వెళ్తారు. మీ కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల, మీరు అవుట్ ఆఫ్ ఫోకస్ అవడం వల్ల ఎవరికైనా ఏదైనా జరిగి కింద పడితే ఎవరు తీసుకొస్తారు? ఎవరు తీసుకొస్తారండి? ఇంట్లో కూర్చొని చూడాలా అంత ఆగలేకపోతే? అసలు ఫ్రంట్ ఏమో టోటల్గా టింట్, టోటల్గా బ్లాక్,
లేదు సార్, మామూలు పగలు కూడా మామూలుగా.
లోపల ఫిలిం ఇది, కంప్లీట్ ఫిలిం ఇదిగో. నాకు కనపడకే మీ వెహికల్ ఆపాను నేను. చిన్న వెహికల్ మ్యాచ్ పెట్టుకుని చక్కగా మీరు చూసుకుంటా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఓపెన్ చేయండి. డ్రైవింగ్ లైసెన్స్ ఏది మీది? బండి హ్యాండ్ ఓవర్ చేయండి, బండి సీజ్ చేస్తున్నాం. సురేష్ హ్యాండ్ ఓవర్ చేసుకో.